Welcome to MeeTV. నేను మీ మౌనిక. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ జిల్లా కేంద్రంలో ఈవీఎం గోడాన్ను సమగ్రంగా పరిశీలించారు. వారి సమక్షంలో ఈవీఎం గోడాన్ సీల్ను అధికారికంగా తెరిచి గోడాన్లో భద్రపరిచిన ఎన్నికల సామగ్రిని పరిశీలించారు. బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు మరియు ఇతర ఎన్నికల పరికరాలను గదుల వారీగా క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ పరికరాల భద్రతను నిర్ధారించేందుకు అక్కడ అమర్చిన సీసీ కెమెరాల పనితీరును ఒక్కదానికొక్కటి తనిఖీ చేశారు. గోడాన్లో భద్రత సిబ్బందిని క్రమం తప్పకుండా నియమించాలన్నారు. భద్రతా చర్యలను మరింత బలోపేతం చేయాలని కలెక్టర్ సూచించారు. అధికారులు పూర్తి శ్రద్ధ వహించాలని ఆదేశించారు. గోడాన్ చుట్టుపక్కల సీసీటీవీ పర్యవేక్షణను పెంచాలన్నారు. సాంకేతిక సమస్యలు తలెత్తకుండా సకాలంలో పరికరాల మెయింటెనెన్స్ చేపట్టాలని సూచించారు. ఈవీఎంల భద్రతలో ఎలాంటి నిర్లక్ష్యం ఉండకూడదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, ఎన్నికల విభాగం పర్యవేక్షకుడు రవికుమార్, గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు బీజేపీ నాగేంద్ర గౌడ్, బీఆర్ఎస్ వెంకటయ్య, హుసేన్, రామకృష్ణ, శివశంకర్, బాలకృష్ణ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా యూరియా కొరతతో రైతుల ధృవ ఇబ్బందులు పడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పైరు పెరగాలంటే యూరియా అవసరం. ఈ యూరియా వల్లనే పైరు పెరుగుతుందని రైతులు తెలిపారు. యూరియా గురించి ప్రతిరోజు గోదాంల చుట్టూ తిరుగుతున్నామని రైతులు స్పష్టం చేశారు. తిండి నీళ్లు లేకుండా యూరియా కోసం కాపు కాస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న సర్కిల్ సిఐ దేనికారెడ్డికి చెప్పగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటానని రైతులకు హామీ ఇచ్చారు. అధికారుల దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఈ నేపథ్యంలో మెదక్ జిల్లా నాయకులు వీరప్ప అధికారులతో మాట్లాడి యూరియా కొరత లేకుండా చూసుకోవాలని అధికారులకు డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని ముద్రాస్పల్లి గ్రామంలో ఆకుల శ్రీనివాస్ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయం కాలేదు. పెను ప్రమాదం తప్పింది. ప్రమాదంలో సుమారు 70 లక్షల ఆస్తి నష్టం జరిగిందన్నారు. ఇంటి శిథిలాలు పేలుడు దాటికి ఎగిసిపడ్డాయి. ప్రమాదం సమయంలో ఇంట్లో సుమారు 20 మంది ఉన్నారు. ఎవరికి ఎటువంటి నష్టం జరగలేదని వారు తెలిపారు. కల్వకుర్తి నియోజకవర్గంలోని ఐక్యత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జర్నలిస్టుల కోసం ప్రత్యేక ఆరోగ్య శిబిరాలను సెప్టెంబర్ 14న ఐక్యత ఫౌండేషన్ కార్యాలయంలో నిర్వహిస్తున్నారు. సమాజానికి సమాచారం అందిస్తున్న జర్నలిస్టుల ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఐక్యత ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి తెలిపారు. Thanks for watching.